Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా యనమదురు గ్రామంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ శక్తీశ్వర స్వామి దేవస్థానంలో నర్సాపురం జనసేన ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ 108 కొబ్బరికాయలతో అభిషేక కార్యక్రమంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం యనమదురు గ్రామంలో వేంచేసి ఉన్న రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శక్తీశ్వర స్వామివారి దేవస్థానంలో నర్సాపురం జనసేన ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ 108 కొబ్బరికాయలతో అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
రెండోసారి.
కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలోని ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లి మంచి జరగాలని, స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నానని అన్నారు. దేశంలో ఏ దేవాలయంలోనూ లేని విధంగా స్వామివారు తలక్రిందులుగా ఉండటం ఇక్కడ ప్రత్యేకత.
ప్రజలందరికీ కూడా ఒక మంచి జరగాలని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో, ఈ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రజల కోసం, మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఒక మంచి పరిపాలన ఇచ్చే విధంగా, ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగా నీ పరిపాలన ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం తిరుమల వాడపల్లి వెంకన్న ఆలయానికి వర్షాన్ని లెక్క చేయకుండా భక్తులు తరలివచ్చారు. ఆలయంలో ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల గోవింద నామస్మరణలతో దేవాలయ ప్రాంగణం మారుమ్రోగింది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేశారు అధికారులు.
కోనసీమ తిరుమల వాడపల్లిలో శనివారం పర్వదినాన్ని పురస్కరించుకొని చందన స్వరూపుడు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రానికి అకాల వర్షాలను కూడా లెక్కచేయకుండా వేకువజాము నుండే భక్తులు పోటెత్తారు. ఆలయంలో గోవిందనామస్మరణ చేస్తూ 7 శనివారాలు 7 ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం స్వామివారి దివ్యమంగళ రూపాన్ని భక్తులు కనులారా దర్శించుకున్నారు. వర్షాభావం కారణంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉచిత ఆటోలను పెట్టి వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ప్రసిద్ధిగాంచిన వరంగల్ నగరంలోని శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయంలో శాకంబరి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ నెల 19వ తేదీన అమ్మవారు మాత్ర అలాగే సర్వమంగళ క్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు.
सर्वभूता यदा देवी स्वर्गमुक्तिप्रदायिनी त्वं स्तुता स्तुतये का वा भवन्तु परमोक्तयः।
వరంగల్ నగరంలోని శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో శాకంబరి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం శ్రీ భద్రకాళి అమ్మవారు ఉదయం మాత్రాక్రమంలో, సాయంత్రం సర్వమంగళాక్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు. శుక్రవారం కావటంతో అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. దర్శనం కోసం భక్తులు దాదాపు 2 గంటల సమయం క్యూలైన్లలో వేచి ఉన్నారు.
నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
బాపట్ల జిల్లా చీరాలలో వాసవి అమ్మకు ఆషాఢమాస సారే వేడుక వైభవంగా జరిగింది. 600 మంది మహిళలు కలిసి శాస్త్రోక్తంగా అమ్మవారికి సారె సమర్పించారు. గత కొన్నేళ్లుగా వాసవి అమ్మకు ప్రతి సంవత్సరం సారె సమర్పించడం సంప్రదాయంగా వస్తుందని నిర్వాహకులు తెలిపారు.
నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్యపాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే.
నమస్తే జగచ్చింత్యమానస్వరూపే నమస్తే మహాయోగి విజ్ఞానరూపే నమస్తే నమస్తే సదానందరూపే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే.
బాపట్ల జిల్లా చీరాలలో వాసవి అమ్మకు ఆషాఢం సారి సమర్పణ వేడుక వైభవంగా జరిగింది. 108 రకాల పండ్లు, ఫలహారాలు, సారే వస్తువులతో మహిళా ముత్తైదువులచే చీరాల పురవీధుల గుండా నగరోత్సవం జరిగింది. అనంతరం సంతబజార్ వాసవీమాత ఆలయం వద్దకు చేరుకొని 600 మంది మహిళలు కలిసి శాస్త్రోక్తంగా అమ్మవారికి సారి సమర్పించారు. వాసవి క్షీరపురి, గణేష్ యూత్, ఆర్యవైశ్య సంఘం సంయుక్త ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా వాసవి అమ్మకు సారి వేడుక జరుపుతున్నామని నిర్వాహకులు తెలిపారు. మూల నక్షత్రం సందర్భంగా శ్రీశైల మహాక్షేత్ర గ్రామదేవత అయిన శ్రీ అంకాళమ్మ అమ్మవారికి దేవస్థానం తరపున అర్చకులు, వేద పండితులు బోనం సమర్పించారు. సంప్రదాయబద్ధంగా నూతన పట్టువస్త్రాలు, పసుపు, కుంకుమ, గాజులు, ఫలపుష్పాలు, నివేదన మొదలైన వాటితో అంకాళమ్మ అమ్మవారి ఆలయం వద్దకు చేరుకుని అమ్మవారికి విశేషంగా పూజాధికాలు జరిపించారు.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోథ బిల్వః తస్య ఫలాని తపసాన తంతుమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః అభో దివసవృద్ధిం చ సర్వాన్ నిర్ణతమే గ్రహాత్ రంధ్రద్వారాంతరాధర్షాన్ నిత్యపుష్టాంగరీషిణీం
శ్రీశైల మహాక్షేత్ర గ్రామదేవత అయిన శ్రీ అంకాళమ్మ అమ్మవారి మూలా నక్షత్రం సందర్భంగా దేవస్థానం తరపున బోనం సమర్పించారు అర్చకులు. ఉదయం ఆలయ మహాద్వారం నుంచి స్వామివారి ప్రధాన అర్చకులు హెచ్ వీరయ్యస్వామి, అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు ఎం ఉమా నాగేశ్వర శాస్త్రి, ఆలయ సహాయ కార్యనిర్వహణ అధికారి ఎం హరిదాసు, పలువురు అర్చక స్వాములు, వేద పండితులు సంప్రదాయబద్ధంగా నూతన పట్టువస్త్రాలు, పసుపు కుంకుమలు, గాజులు, పలు రకాల పుష్పాలు, నివేదన మొదలైన వాటితో అంకళమ్మ అమ్మవారి ఆలయం వద్దకు చేరుకున్నారు. తరువాత అంకళమ్మ అమ్మవారికి విశేషంగా పూజాధికాలు జరిపి బోనాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండి రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలని, జనులందరికీ సుఖసంతోషాలు కలగాలని, అందరికీ ఆయురారోగ్యాలు చేకూరాలని సంకల్పించారు. అంకళమ్మ అమ్మవారికి విశేష పూజాధికాలతో బోనం సమర్పించారు.
ప్రజాభూతా మయి సంభవకర్దమ శ్రియం వాసయ మే వేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం యశ్రుతిః ప్రేతో భూత్వా.
ఓం శ్రీం శ్రీం నమో దేవయోగిన్యే నమో వశిన్యే నమో కామేశ్వర్యే నమో.
విమలాయ నమః, మరణాయ నమః, జైన్యే నమః, సర్వేశ్వర్యే నమః, భవానీయే నమః, శాపిన్యే నమః, పాశిన్యే నమః, అంకుశిన్యే నమః.
విమలాయ నమః, మరణాయ నమః, జైన్యే నమః.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని ప్రధాన ఆలయమైన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు అనుబంధ ఆలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లోని మూలమూర్తులకు గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నవనారసింహస్వామి క్షేత్రాలలో ఒకటైన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని ప్రధాన ఆలయమైన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు అనుబంధ ఆలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లోని మూలమూర్తులకు గురు పౌర్ణమి సందర్భంగా పంచామృతాలతో, పంచ ఉపనిషత్తులతో మహాక్షీరాభిషేక కార్యక్రమాలను వేదపండితుల మంత్రోచ్చరణల మధ్య అత్యంత ఘనంగా నిర్వహించారు. అభిషేకానంతరం అలంకరణ అష్టోత్తర శతనామార్చనలు, చతుర్వేద పారాయణలు, ధూపదీప నైవేద్యం, మహామంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. సుదూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు ఉదయపూర్వమే ధర్మపురి గోదావరి నదికి చేరుకుని నదీ స్నానాన్ని ఆచరించి స్థానిక దైవం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభిషేక పూజల్లో పాల్గొన్నారు. స్వామివారిని క్యూ పద్ధతిలో దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ, కేళీ విహార లక్ష్మీ నారసింహ.
శ్రీశైల మహాక్షేత్రంలో నందీశ్వర స్వామివారికి పరోక్ష సేవగా విశేష అర్చన జరిపించారు అర్చకులు. ప్రతి మంగళవారం అలాగే త్రయోదశి రోజుల్లో దేవస్థాన సేవగా ఈ కైంకర్యం జరిపిస్తారు. కాగా మొత్తం 19 మంది భక్తులు పరోక్ష సేవగా నందీశ్వర స్వామి విశేష పూజను జరిపించుకున్నారు.
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं మహాకాంతిబీజం
పూజాధికాలంలో ముందుగా కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగేందుకు మహాగణపతి పూజను జరిపించారు. అనంతరం నందీశ్వరస్వామికి శాస్త్రోక్తంగా పంచామృతాలతోనూ పలు ఫలోదకాలతోనూ హరిద్రోదకం, కుంకుమోదకం, గంధోదకం, భస్మోదకం, రుద్రాక్షోదకం, బిల్వోదకం, పుష్పోదకం, సువర్ణోదకం మరియు మల్లికాగుండంలోని శుద్ధజలంతో అభిషేకం నిర్వహించారు. తరువాత నందీశ్వరస్వామికి అన్నాభిషేకాన్ని నిర్వహించారు. పురుష సూక్తం, వృషభ సూక్తం మొదలైన వేదమంత్రాలతో శాస్త్రోక్తంగా ఈ విశేష అభిషేకాన్ని చేశారు. నందీశ్వరస్వామికి నూతన వస్త్ర సమర్పణ, విశేష పుష్పార్చనల అనంతరం నానపెట్టిన శనగలను నందీశ్వరస్వామికి సమర్పించారు.
దశ దిశాసు విమలం మేకాదశోజ్వలం మేకనాథేశ్వరం ప్రస్తుతివ శంకరం ప్రణతజనకింకరం దుర్జన భయంకరం సజ్జన శుభంకరం ప్రాణిభవతారకం ప్రకృతిహితకారకం భువన భవ్య భవనాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం.
ఆంధ్ర మైసూరుగా పేరుగాంచిన రాజమండ్రి దేవీ చౌక్ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని వేలాది కూరగాయలతో సర్వాంగ సుందరంగా శాకాంబరి అవతారంలో అలంకరించారు. శాకాంబరి అవతారంలో అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. వేద మంత్రోచ్చరణల మధ్య పండితులు విశేష పూజలు నిర్వహించారు.
सर्वभूता यदा देवी स्वर्गमुक्तिप्रदायिनी त्वं स्तुता स्तुतये का वा भवन्तु परमोक्तयः। सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते स्वर्गापवर्गदे देवी नारायणि नमोऽस्तु ते।
రాజమండ్రి దేవీ చౌక్ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో సర్వాంగ సుందరంగా శాకాంబరి అవతారంలో అలంకరించారు. ఆషాఢమాసం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వేలాది కూరగాయలతో అలంకరించిన దేవీచౌక్ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని శాకంబరి అవతారంలో దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య అమ్మవారికి విశేష కుంకుమ పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ మహాపర్వదినం ఈరోజు మూలా నక్షత్రం త్రయోదశి మహాపర్వదినం. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఆషాఢ మాసంలో
ఈ రకంగా అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేయటం మనం సంప్రదాయం. కాబట్టి ఈరోజు ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈరోజు కనుక కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు శాకాంబరి అవతారం అలంకరణ చేయడం అయిందండి. పొద్దునుంచి కూడా యావన మంది భక్తులు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని కుంకుమార్చన చేసుకుని అందరూ తరింతున్నారు.
శ్రీశైల మహాక్షేత్రంలో 20వ తేదీ శనివారం సాయంకాలానికి పౌర్ణమి ఘడియలు రావడంతో శ్రీ అమ్మవారికి లక్ష కుంకుమార్చనను నిర్వహించారు అర్చకులు. అంతేకాకుండా ఈ లక్ష కుంకుమార్చనలో భక్తులు పరోక్ష సేవగా పాల్గొనే అవకాశాన్ని కల్పించారు. ఈ నేపథ్యంలో శనివారం మొత్తం 17 మంది భక్తులు పరోక్ష సేవగా కుంకుమార్చనను జరిపించుకున్నారు. లక్ష కుంకుమార్చనలో ముందుగా పూజా సంకల్పం పఠించారు. తరువాత కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతి పూజను నిర్వహించారు. అనంతరం లక్ష కుంకుమార్చన జరిపించారు. మంగళకరమైన ద్రవ్యాలతో కుంకుమకు ఎంతో ప్రాధాన్యత ఉందని, ఈ కుంకుమ ద్రవ్యముతో అమ్మవార్ని అర్చించటం విశేష ఫలదాయకమని పండితులు పేర్కొన్నారు. ఈ లక్ష కుంకుమార్చన జరిపించటం వలన కష్టాలు తొలగిపోతాయని, సర్వశుభాలు కలుగుతాయని, అభిష్టాలు సిద్ధిస్తాయని, సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయని, పూర్వజన్మల దోషాలు తొలగిపోతాయని చెప్పబడింది. ఈ పరోక్ష సేవకు భక్తులు ఆన్లైన్ ద్వారా 1116 రూపాయలను సేవా రుసుముగా చెల్లించాల్సి ఉంటుంది. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆషాఢమాసం గురు పౌర్ణమిని పురస్కరించుకొని స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో భాగంగా శ్రీ స్వామివారికి అభిషేకం, అర్చన అనంతరం సుదర్శన హోమాన్ని నిర్వహించారు. పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆషాఢమాసం గురు పౌర్ణమిని పురస్కరించుకొని స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేకువజామున 3:30 సుప్రభాత సేవతో స్వామివారి ఆలయాన్ని తెరిచారు. అనంతరం స్వామివారి ఆలయంలో అభిషేక అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. సుదర్శన నారసింహ హోమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వెంకట ఆచార్యులు మాట్లాడుతూ, సృష్టిలో మొదటి గురువు తల్లి అని, తల్లి తరువాత వ్యక్తిలో ఉన్న వైవిధ్యాన్ని, నైపుణ్యాన్ని బయటతీయటం గురువుకు మాత్రమే సాధ్యమవుతుందని, తల్లి తండ్రి తరువాత గురువుకు సృష్టిలో అత్యంత ప్రాధాన్యత ఇవ్వటం జరిగిందని తెలిపారు. గురుపౌర్ణమి సందర్భంగా భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారని తెలిపారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ అని మనకు శాస్త్రం చెప్తుంది. ప్రప్రథమమైనటువంటి గురువు తల్లి.
తరువాత మనను నడిపించేవాడు తండ్రి. మనకు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రసాదించి మనం సన్మార్గంలో నడిపించేవాడు ఆచార్యుడు. అలాంటి విశేషమైనటువంటి ఈ పౌర్ణమి నాడు మనం వ్యాసుడు అలాగే అపర రామానుజులైనటువంటి రామానుజుల వారిని కూడా మనం స్మరించడం చాలా విశేషం.
కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామివారు తమ మూల పీఠక్షేత్రంలో ఆషాఢ పౌర్ణమి నాడు వ్యాస పూర్ణిమను శాస్త్రోక్తంగా స్వయంగా నిర్వహించారు. ఆ విశేషాలు మీకోసం.
ओषधयः ओषधीभ्योऽन्नम् अन्नात् पुरुषः स वा एष पुरुषोन्नरसमयः तस्येदमेव शिरः अयं दक्षिणः पक्षः अयमुत्तरः पक्षः अयमात्मा इदं पुच्छं प्रतिष्ठा तदप्येष श्लोको भवति। अन्नाद्वै प्रजाः प्रजायन्ते याः काश्च पृथिवीगुश्रिताः अथो अन्नेनैव जीवन्ति अथैतदपि यन्त्यन्ततः अन्नगुं हि भूतानां ज्येष्ठम् तस्मात् सर्वौषधमुच्यते सर्वं वै तेन्नमाप्नुवन्ति येन्नं ब्रह्मोपासते। आकाश आत्मा पृथिवी पुच्छं प्रतिष्ठा तदप्येष श्लोको भवति। प्राणं देवा अनुप्राणन्ति मनुष्याः पशवश्च ये प्राणो हि भूतानामायुः तस्मात् सर्वायुषमुच्यते सर्वमेव त आयुर्यन्ते ये प्राणं ब्रह्मोपासते।
ఆషాఢ పౌర్ణమి రోజును వ్యాస పూర్ణిమగా వ్యవహరిస్తూ ఉంటాం. ఆ రోజున యావత్ హైందవ సమాజం వ్యాస పూర్ణిమను గురుపూర్ణిమగా పరిగణిస్తూ ఘనంగా గురుదేవతలకు పూజాదికాలు నిర్వహిస్తూ ఉంటుంది. దీనికి అంకురార్పణ చేసిన మహనీయుల్లో కంచి కామకోటి పీఠం గురు పరంపర ఒకటి. ఈ సత్సంప్రదాయాన్ని కొనసాగిస్తూ కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామివారు పవిత్ర కంచి క్షేత్రంలో వేదోక్తంగా వ్యాసపూర్ణిమను స్వయంగా నిర్వహించారు.
तस्मात् सर्वायुषमुच्यत इति तस्यैष एव शारीर आत्मा यः पूर्वस्य तस्मात् वा एतस्मात् प्राणमयात् अन्योऽन्तर आत्मा मनोमयः तेनैष पूर्णः स वा एष पुरुषविध एव तस्य पुरुषविधता अन्वयं पुरुषविधः तस्य यजुरेव शिरः दक्षिणः पक्षः सामोत्तरः पक्षः।
దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో ఆషాఢ పౌర్ణమి నాడు వేదోక్తంగా వ్యాస పూర్ణిమను నిర్వహించారు. జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారి 50వ చాతుర్మాస్య దీక్ష కూడా ఈ సందర్భంగా శాస్త్రోక్తంగా ప్రారంభమైంది. జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
नाभ्या आसीदन्तरिक्षं शीर्ष्णोद्यौः समवर्तत। पद्भ्यां भूमिर्दिशश्रोत्रात् तथा लोकाम् अकल्पयन्। सप्तास्या आसन् परिधयस्त्रिः सप्त समिधः कृताः। देवायद्यज्ञं तन्वाना अबद्धन् पुरुषं पशुम् यज्ञेन यज्ञमायजन्त देवास्तानि धर्माणि प्रथमान्यासन्। ते हनाकं महिमानः सचन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः।
अतो देवा
आवन्तु नो यतो विष्णुर्विचक्रमे।
ఈ ఏడాది దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో చాతుర్మాస్య దీక్షకు ఓ విశేషముంది. శారదాపీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామీజీ స్వర్ణోత్సవ చాతుర్మాస్య దీక్షను ఆషాఢ పౌర్ణిమ నాడు ప్రారంభించారు. అంటే శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారు పాటిస్తున్న 50వ చాతుర్మాస్య దీక్ష ఇది. ఈ సందర్భంగా శృంగేరి క్షేత్ర ప్రాంగణంలో వేదోక్తంగా వ్యాసపూర్ణిమను ఘనంగా నిర్వహించారు. జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామివారు కూడా పెద్దస్వామి చెంతనే ఉండి ఈ కార్యక్రమాన్ని అత్యంత శ్రద్ధాసక్తులతో నిర్వహించారు.
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः సంభ్రేతం బృహదాజ్యం వశోంతాంశ్చక్రే వాయవ్యానారణ్యాన్ గ్రామ్యాశ్చ ये. తస్మాద్యజ్ఞాత్ సర్వహుతరచः సామాని జజ్ఞిరే ఛందాంసి జజ్ఞిరే తస్మాద్యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ये కేచో భయాదతః. గావో హజజ్ఞిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయాః.
సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ జన సందోహం నడుమ వైభవంగా సాగింది. లక్షలాది మంది భక్తులు పాల్గొని సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకున్నారు. గిరి ప్రదక్షిణ సందర్భంగా విశాఖలోని పలు రహదారులు జనంతో కిక్కిరిసిపోయాయి.
సింహాద్రివాసం సురేంద్రాదివంద్యం క్షీరాబ్దిపుత్రీ ప్రియం సుప్రకాశం పాలం దగద్ధాయమాన్
సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణకు లక్షలాది మంది భక్తులు పోటెత్తారు. తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ నిర్వహించారు. 32 కిలోమీటర్లు సాగిన గిరి ప్రదక్షిణలో 10 లక్షల మందికి పైగా భక్తులు తరలివచ్చారు. దివ్యరథంలో సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ చేశారు. తెల్లవారుజాము నుండే శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి చందన సమర్పణ జరిగింది. గిరి ప్రదక్షిణ సందర్భంగా విశాఖపట్నంలోని పలు రహదారులు జనంతో కిక్కిరిసిపోయాయి. భక్తులు లక్షలాదిగా తరలివచ్చి స్వామిని దర్శించుకున్నారు. తొలిపావంచా నుండి అడవివరం, హనుమంతవాక, అప్పుఘర్, ఇసుకతోట, సీతమ్మధార, నరసింహనగర్, మాధవధార, ఎన్ఏడి జంక్షన్, గోపాలపట్నం, ప్రహ్లాదపురం, గోశాల మీదుగా మళ్లీ తొలిమెట్టు వరకు మొత్తంగా 32 కిలోమీటర్ల మేర భక్తులతో గిరి ప్రదక్షిణ సాగింది. మార్గంలో ప్రతి 500 మీటర్లకు ఒక కౌంటర్ ద్వారా భక్తులకు కావలసిన ఏర్పాట్లు చేశారు అధికారులు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలతో పాటు ఒడిశా నుంచి వచ్చిన లక్షలాది మంది భక్తులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
ప్రహ్లాదనా పూర్ణ హృదయాంతరంగం దంష్టాయుధీశం త్రిభంగీ స్వరూపం శ్రీచందనాలేపితాలంకృతార్యం వైకుంఠధామం సుధాంబోధి సోమం శతకోటి ఆదిత్య సమకాంతి బీజం.
శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ రుద్రపాశుపత సహిత శతచండీయాగ మహోత్సవములు 7 రోజుల పాటు ఘనంగా జరిగాయి. చండీ అనుగ్రహం, గురువుల అనుగ్రహంతో ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ కొడుకుల సోమేశ్వర శర్మ సిద్ధాంతి గారిచే లోక కళ్యాణం కోరుతూ శ్రీ రుద్రపాశుపత సహిత శతచండీయాగం శ్రీ శైవ మహాపీఠం శ్రీశైల క్షేత్రమున అత్యంత వైభవోపేతంగా జరిగింది. నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలోని శ్రీ శైవ మహాపీఠం నందు శ్రీ రుద్ర పాశుపత సహిత శతచండీయాగ మహోత్సవములు జూలై 15వ తేదీ నుండి జూలై 21వ తేదీ వరకు వైభవోపేతంగా జరిగాయి. అన్ని రాసుల వారికి, నక్షత్రాల వారికి సకల శుభాలు జయాలు కలిగించే ఈ యాగం వలన నరఘోష, గ్రహదోషము, శత్రుపీడనం తొలగిపోవుట, ఉద్యోగ అభివృద్ధి, భార్యాభర్తల అన్యోన్యత, సంతానం కలుగటకు, విద్యార్థులకు ఉన్నత విద్యాయోగము, సకల కార్యములు జయించుటకు, సకల వ్యాపారములందు జయము, ధనధాన్యములు అభివృద్ధి కొరకు ఈ కలియుగమున చండీ వినాయక అనుశాస్త్ర ప్రమాణమును అనుసరించి శ్రీ శైవ మహాపీఠం శ్రీశైల క్షేత్రమున అత్యంత వైభవోపేతంగా 7 రోజుల పాటు నిర్వహించారు. సప్తాహ్నిక దీక్షతో చండీ అనుగ్రహం, గురువుల అనుగ్రహం పొంది ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ కొడుకుల సోమేశ్వర శర్మ సిద్ధాంతి గారిచే లోక కళ్యాణం కొరకు అమ్మవారి అనుగ్రహం సమస్త జనులకు కలగచేయాలనే సంకల్పంతో శ్రీ రుద్రపాశుపత సహిత శతచండీయాగం విజయవంతంగా జరిగింది.
ఈ నెల 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు మహారుద్ర సహిత శతచండీ యాగం నిర్వహించడం జరిగింది. 7 రోజుల పాటు శ్రీశైల పుణ్యక్షేత్రంలో సాయి మహాపీఠంలో ఋత్వికుల మధ్య ఎంతో ఘనంగా నిర్వహించారు. దీనివల్ల లోక సమస్త సుఖినో భవంతు, ప్రపంచ కళ్యాణార్థం అందరూ బాగుండడానికి, వివాహం కాని వారికి వివాహం, ఆరోగ్యం కోసం, ఉద్యోగం, వ్యాపారం, సమస్త దోషాలు పోవడానికి ఈ యాగం నిర్వహించాం.
ఈ రోజున చక్కగా గురుగారు చెప్పినట్టుగా ఈ నెల 15వ తారీఖు నుంచి ఆషాఢ శుద్ధ నవమి దగ్గర నుంచి పౌర్ణమాసి దాకా ఈ చక్కగా ఈ యాగం జరిగింది. ఆ శ్రీరుద్ర సహిత శతచండీ యాగం కార్యక్రమం చక్కగా జరిగింది, అత్యంత వైభవంగా జరిగింది. ఎవరికి మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికలన్నీ సిద్ధించాలని లోక కళ్యాణార్థం, ఇదంతా కూడా లోక కళ్యాణార్థం బ్రహ్మశ్రీ అలాగే కొడుకుల సోమేశ్వరరావు గారు, కుమార్ గారి బ్రహ్మత్వంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
సాయి అశ్విని గారి దంపతుల యొక్క ఆధ్వర్యంలో శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా శ్రీరుద్ర సహిత శతచండీయాగ మహోత్సవము పూర్తి చేసుకుని లోక కళ్యాణం కొరకు అందరూ కూడా క్షేమంగా ఉండి అందరికీ కూడా ఏవైతే కోరికలు ఉంటాయో అట్లాగే అరిష్టాలన్నీ తొలగిపోయి వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, ఒకటిని కాకుండా అమ్మ అన్నీ కూడాను అమృతధారగా లోకంలోని ప్రజలందరికీ కూడా కురిపించాలని చెప్పి మంచి సంకల్పంతో ఆ దంపతులిద్దరు కూడాను లోక కళ్యాణం కొరకు ఆచరించినటువంటి కార్యక్రమం పరిపూర్ణమైనది.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.